ఆనంద వాళ్ళ ఇంటికి పంతులు గారు రావటంతో అందరూ కూడా హాల్లోకి వస్తారు. నమస్కారం అని పంతులు గారు చెప్తూ ఉంటే ఆనంద మీరు ఎవరు అని అడుగుతూ ఉంటే ఇంతలో అనన్య ఈయన మా ఇంటి పంతులు గారు అని చెప్తూ ఉంటుంది. ఏంటి ఇలా వచ్చారు అని ఆనంద అంటూ ఉంటే అది శోభనానికి ముహూర్తం పెట్టడానికి వచ్చాను అని పంతులు గారు చెప్పేసరికి శరణ్య అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి శోభనానికి ముహూర్తమా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఎవరు రమ్మని చెప్పారు అని అనేసరికి శరణ్య ఫోన్ చేసి రమ్మని చెప్పింది అని పంతులు గారు చెప్తారు. ఆ మాట విని అందరూ కూడా షాక్ అవుతూ ఉంటే దర్శన్ చాలా కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక నేనెప్పుడు ఫోన్ చేశాను అని శరణ్య అంటూ ఉంటే నీ ఫోన్ నుంచే నాకు ఫోన్ వచ్చిందమ్మా అని పంతులు గారు తన ఫోన్లో శరణ్య నెంబర్ ఆనందకు చూపిస్తూ ఉంటాడు. శరణ్య పంతులు గారు ఫోన్ తీసుకుని ఇది నా నెంబరే కానీ నేను చేయలేదు అని అంటూ ఉంటుంది. ఇక ఆనంద ఏంటా అని షాక్ అవుతూ ఉంటే అనన్య శరణ్య ఫోన్ తీసుకుని ఎవరికీ తెలియకుండా శోభనానికి ముహూర్తం పెట్టాలి అని పంతులు గారికి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో లీలావతి భర్త తన ఫోన్ చేస్తే మాత్రం మీరెలా వచ్చారు, ఇది పెద్దవాళ్ళ చూసుకునే విషయం కదా అని అడుగుతూ ఉంటే నేను అదే మాట ఫోన్లో శరణ్యను అడిగాను, పెళ్లి జరిగింది మాకు పెద్దవాళ్ళకి కాదు, శోభనం చేసుకోవాల్సింది మేము అని చెప్పింది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.